చల్మడ ఆనందరావు వైద్య కళాశాలలో జూనియర్ డాక్టర్లకు, సర్జన్లకు రావాల్సిన స్టైఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో చల్మడ ఆనందరావు వైద్య కళాశాల ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న టీం karimnagar జిల్లా అధ్యక్షుడు ఎండి అఖిల్ పాషా మాట్లాడుతూ చల్మడ ఆనందరావు కళాశాలలోని 60 మంది జూనియర్ సర్జన్లు డాక్టర్ దినోత్సవం రోజున తమకు రావాల్సిన స్టైఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేశారన్నారు. దీంతో యాజమాన్యం ఆగ్రహంతో సదరు 60 మంది జూనియర్ డాక్టర్లు, సర్జన్లను సస్పెండ్ చేశారని పేర్కొన్నారు. మా స్టైఫండ్ ఇవ్వాలని ప్రశ్నించినందుకు సస్పెండ్ చేయడం దారుణమని అన్నారు. వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. పోలీసులు అడ్డుకొని అరెస్టు చేశారు.
దేని కొరకు అన్నట్టు ఇది ధర్నా? అలా విద్యార్థులు.
కాలేజీ యాజమాన్యం ఆ స్టైఫైండ్ను కాజేసి మరి అక్రమంగా మరి కాలేజీ యాజమాన్యం వాళ్ళకు స్టైఫైండ్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో డాక్టర్స్ల దినోత్సవం రోజు జూన్ 1వ తేదీన రోజు మరి డాక్టర్లు కొంతమంది కలిసి జూనియర్ డాక్టర్లు, సర్జన్లు మరి ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కాలేజీ ముందు, మెడికల్ కాలేజీ ముందు ఈ ధర్నా మరి నిర్వహించడంతో మరి ఈ కాలేజీ యాజమాన్యాన్ని మీరు ప్రశ్నిస్తారా విద్యార్థులే అనే ఆలోచనతోటి వాళ్ళ యొక్క దుర్బుద్ధితోటి మరి ఇక్కడ ఉన్న 60 మంది, దాదాపు 60-62 మంది మరి జూనియర్ డాక్టర్లు, సర్జన్లను మరి సస్పెండ్ చేయడం జరిగింది ఈ కాలేజీ యాజమాన్యం. ఈ కాలేజీ యాజమాన్యానికి ఏమాత్రం సిగ్గు శరమున్నా కానీ మరి ఇక్కడ స్టైఫెండ్ విద్యార్థులకు రావాల్సింది ఇవ్వాలి తప్ప మరి స్టైఫెండ్ ఇవ్వకుండా కనీసం ఇస్తలేరు, ఇవ్వాలి మా స్టైఫెండ్ మాకు, మా కష్టార్జితం మాకు ఈ కాలేజీ యాజమాన్యం మాకు చెల్లించాలని చెప్పేసి ప్రశ్నించినందుకు మరి ఇక్కడ సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న టీం తరఫున డిమాండ్ చేసి అడుగుతా ఉన్నా.